ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త సీఎం రేవంత్ రెడ్డి సంచలన ప్రకటన అండి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ప్రజలందరికీ ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే దేశ భవిష్యత్తు మనల్ని పిలుస్తుందని నెహ్రూ చేసిన ప్రసంగం చిరస్మరణీయమని, నెహ్రూ స్ఫూర్తిదాయక మాటలతో దేశానికి దిశానిర్దేశం చేశారని, సో నాటి ప్రధాని నెహ్రూ కేవలం ప్రసంగాలతో సరిపెట్టలేదని, సో ముఖ్యంగా మహనీయుల స్ఫూర్తితో తెలంగాణ అగ్రపథంలో నిలిపేందుకు కృషి చేస్తున్నాం. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటుందని, సో ఈ రకంగా సాగుతుందని, ప్రపంచ నగరాల్లో పోటీ పడే విధంగా ముందడుగు వేస్తున్నామని, మరోవైపు పేదల సంక్షేమం కోసం సరికొత్త చరిత్రను తిరగరాస్తున్నామని, సంక్షేమానికి కేరాఫ్ అడ్రస్గా కాంగ్రెస్ పాలన ఉందని, దేశంలో ఎక్కడలేని విధంగా 3.10 కోట్ల మందికి సన్నబియ్యం కూడా ఇస్తున్నామని, ఇక సన్నబియ్యం పథకాన్ని కేవలం ఆకలి తీర్చే పథకం కాదని, పేదల ఆత్మగౌరవానికి ఇదొక నిదర్శనంగా నిలిచిందని, ప్రజాప్రభుత్వం వచ్చాకే పేదలకు సమస్యలు ఒక్కొక్కటిగా పరిష్కారం అవుతున్నాయని, రేషన్ షాపుల నుంచి పేదవాడి ఆకలి తీర్చే భరోసా కేంద్రాలుగా మారుతున్నాయని, ఇక ముఖ్యంగా రైతులకు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకున్నామని, అంటే గత ఏడాది ఆగస్టు 15న 2 లక్షల రుణమాఫీ శ్రీకారం చుట్టామని, సో ఇక రైతులకు ఇచ్చిన మాట ప్రకారం నిలబెట్టుకున్నాం. విత్తనాలు వేసే నాటికి రైతుల ఖాతాల్లో రైతు భరోసా అనేది ఎకరానికి మనకు డబ్బులు అనేది రిలీజ్ కూడా చేయడం జరిగిందని, సో ఇక పరిమితులను లేకుండా 9 రోజులను రైతుల ఖాతాల్లో 9,000 కోట్ల రూపాయలు కూడా విడుదల చేశామని, రైతులు పండించిన చివరి గింజను వరకు ధాన్యంను సేకరిస్తున్నామని, ధాన్యాన్ని 48 గంటల్లో కొని ఇక డబ్బులు రైతుల ఖాతాలో కూడా వేశామని, దీంతో 78 లక్షల వ్యవసాయ మోటార్లకు సంబంధించి విద్యుత్ ఉచితంగా అందిస్తున్నామని, ప్రభుత్వం అండగా నిలవడంతో తెలుగు రాష్ట్రాన్ని అన్నపూర్ణగా నిలిపామని, సో ముఖ్యంగా గోదావరి జలాల విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదని, కృష్ణా జిల్లాలకు అంటే మన వాటా సాధించే వరకు ఎవరి బెదిరింపులకు లొంగేది లేదని, సో మన భూములు సస్యశ్యామలం అయ్యాకే మరొకరికి నీళ్ళు ఇవ్వడం సో వస్తున్నాయని చెప్పేసి, సో ఇక మొత్తం మీద అయితే ప్రభుత్వం నుంచి సీఎం రేవంత్ రెడ్డి పునరుద్ఘాటించడం జరిగింది. సో ఇక రాష్ట్ర వ్యాప్తంగా త్వరలోనే వరంగల్ ఈ జిల్లాలకు సంబంధించి మహర్దశ రాబోతున్నట్లు చెప్పడం జరిగింది. సో ప్రపంచానికి ఆదర్శంగా నిలుస్తున్నామని, సో ఇక తెలంగాణలో మొత్తం మీద అయితే ప్రజలందరికీ కూడా అనుకూలంగా సంక్షేమ పథకాలు అన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నామని ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గుడ్ న్యూస్ చెప్పడం అయితే జరిగిందనమాట.